నార్మల్గా ఇట్లా నేలపైన కూడా ఉండవేమో, చాలా అండర్ గ్రౌండ్లోనే ఉంటాయి. కానీ దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క తలంపులు ఆకాశం అంత ఉంటాయి. ఆకాశం అంత ఎత్తు కొలుస్తామా మనం ఆకాశాన్ని? కొలవలేం కదా. అంత ఎత్తైన ఎత్తైన మార్గంలో ఉన్నప్పుడు మనం ఇంకా ఇక్కడనే. ఎందుకంటే యేసయ్య ప్రతి ఒక్క మెరాకిల్ని మన కళ్ళ ముందు ఇట్లా ఉంచుతాడనమాట కదా. ఎన్నోసార్లు నువ్వే కళ్ళ ముందు చూసుంటావు, చూడు ఇలా ఉంది, ఇలా ఉంది, అలా ఉంది అని. కానీ ఇప్పుడు కూడా అంతే, ఒక్కొక్కసారి నాకు కూడా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఒక్కొక్కసారి మీ డాడీ ఏం చేస్తాడు, మీ మమ్మీ ఏం చేస్తుంది అని చెప్పడానికి నేను ఆలోచించేదాన్ని ముందు, ఏం చెప్పాలా వద్దా, అసలు ఏమనుకుంటారు వీళ్ళు, ఏమైనా తక్కువ అనుకుంటారేమని. కానీ వెన్ నిజంగా నాకు మైండ్ మెచ్యూరిటీ వచ్చిన తర్వాత నేను ఎక్కడైనా I can proudly say నేను మా మమ్మీ మా డాడీ పాస్టర్స్ అని చెప్పడానికి. ఎందుకంటే we are not serving ordinary God. మనం ఎవరినో తక్కువ అయిన దేవుడిని కానీ ఏదో తక్కువ దేవుణ్ణి మనం ఏమీ we are not worshiping him. ఎందుకంటే దేవుడు భూమి ఆకాశాలను సృష్టించిన దేవుణ్ణి మనము we are worshipping. అందుకే దేవుడు నిజంగా మా జీవితాలలో దేవుడు మాకు ఎన్ని ఇచ్చాడంటే we are not that capable అనిపిస్తుంది కొన్ని కొన్నిసార్లు. ఎందుకంటే దేవుడు మంచి కార్ని, మంచి గృహాన్ని, మంచి మందిరాన్ని, మంచి అందరినీ దేవుడు ఎంత ఫ్యామిలీని మాకు ఇచ్చాడు. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంది ఇప్పుడు మేము బయట ఉండుంటే, లైక్ ఏదో ఇంకొక లైఫ్లో ఉండుంటే I would have not meet all these people అని అనిపించేది. ఇంత మంచి ఫ్యామిలీని నేను కలవలేనేమో అని అనిపించేది. కానీ గాడ్ హ్యాస్ ఆల్వేస్ పర్పస్. దేవునికి ఒక ప్రణాళిక మన జీవితాల పైన ఉంది. That okay ఇక్కడ ఉంటే, ఎందుకంటే ఇంత మంచి మందిరాన్ని మన అందరికి ఇచ్చాడు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంత కట్టడానికి కూడా నాకు తెలిసి మా డాడీ వాళ్ళకు ఉండేది కాదేమో ముందు, ఒకవేళ ఈ దాంట్లో ఈ వేలో వెళ్తున్నప్పుడు అని అనిపించేది. కానీ నిజంగా నేను ప్రతిసారి బైబిల్ చదివినా లేకుంటే ప్రతిసారి ఎవరిదైనా మాటలు విన్నా కూడా ఎంత హ్యాపీ అనిపిస్తుంది అంటే నాకు ఇంకా మా మమ్మీ డాడీ ఏమంటారు ప్రైమ్ మినిస్టర్ అయినా ప్రెసిడెంట్ అయినా అంత హ్యాపీగా అనిపించదేమో. కాబట్టి ఎంత దేవుడు మనల్ని ఎంత బ్లెస్ చేస్తాడంటే మేము ఇంతనే అనుకుంటాం, కానీ మాకు అంత పెద్ద బ్లెస్సింగ్స్ని దేవుడు మాకు అనుగ్రహించేటోడు. సో ఎప్పుడు కూడా మా జీవితాలలో నిజంగా చెప్తున్న ప్రతి ఒక్క థింగ్ ఒక మెరాకిల్, ఇంకొక ఒక ఇంపాసిబుల్ థింగే మా జీవితంలో ఎప్పుడు అయిపోయేది. ఎందుకంటే ఈ ఎగ్జాంపుల్ చర్చ్ విషయంలోనే చాలా చిన్నగా కట్టుకోవాలనుకున్నాం. కానీ దేవుడు అసలు God's plan is very different కదా. మన తలంపుల కంటే, మన ఆలోచనల కంటే ఆయన అసలు తలంపులు మనతో అసలు సరితూగవు కదా. అట్లీస్ట్ కొంచెం కూడా పైకి రావేమో మనవి. ఎందుకంటే ఇంత పెద్ద church no one expected here, ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ దేవుడు అంత బ్లెస్ చేసి ఆయన ఒక ఇక్కడనే క్లియర్గా అర్థమైపోతుంది దేవుని యొక్క తలంపులు మన తలంపులకి ఎంత డిఫరెన్స్ ఉందో అనేసి. సో ఎప్పుడు ప్రతి విషయంలో అంతే, సౌండ్ సిస్టమ్ కానీ ఏదైనా ఓకే చిన్న చిన్నగా చేసుకోవాలి, చిన్నగా ఉండాలి అని, ఓకే ఇంతమందికి సరిపోతే వినిపిస్తే చాలు అని. కానీ మంచి సౌండ్ సిస్టమ్ని దేవుడు మనకిచ్చాడు. We did not expect that. కానీ మనం ఎక్స్పెక్ట్ చేసే దానికంటే దేవుడు మనల్ని బ్లెస్ చేస్తాడు. కాబట్టి అందుకే మనం ఎప్పుడు కూడా హైయెస్ట్ని ఎక్స్పెక్ట్ చేయాలి, హైయెస్ట్ కోసమే మనం ప్రేయర్ చేయాలి. ఎప్పుడు ఏసయ్యా నాకు ఇది తింటే చాలు, తినడానికి అన్నం ఉంటే చాలు అని, ఏసయ్యా నాకు కొంచెం పప్పు అన్నం ఉంటే చాలు అని, దేవుడు మిమ్మల్ని బిర్యానీతో బ్లెస్ చేస్తాడేమో. సో అంత బిగ్గెస్ట్ బ్లెస్సింగ్స్ని మనము అందుకే చెప్తున్నాం, మన తలంపులు ఆయన తలంపులు వంటివి అసలు కాదు. ఆకాశానికి భూమికి ఎంత గ్యాప్ ఉందో అంత డిఫరెన్స్ ఉందంట ఆయన యొక్క తలంపులు మన యొక్క తలంపులు. కాబట్టి దేవుడు ఇక్కడ మనకు ఇంకా కొంతమందిని కూడా దేవుడు మన ముందు ఉంచుతున్నాడు. ఎందుకంటే వీళ్ళు దావీదు కానీ ఎస్తేర్ కానీ వీళ్ళు ఊహించలేదు, వాళ్ళ తలంపులు వాజ్ వెరీ డిఫరెంట్. నేను ఒక అనాథని, నన్నెవరు చూసుకుంటారు అనుకున్న స్టేజ్ నుంచి ఒక అందరినీ ఆమె చూసుకునే స్టేజ్కి వచ్చింది కదా. రాణి అంటే ఎంతోమంది మినిస్టర్స్, ప్రైమ్ మినిస్టర్స్ అందరూ ఉంటారు ఆమె కింద కదా. దేవుడు అంత బిగ్గెస్ట్ పొజిషన్, అంత హయ్యెస్ట్ పొజిషన్స్లో దేవుడు ఉంచాడు. అంటే ఇక్కడనే అర్థమవుతుంది ఆయన యొక్క తలంపులు మన యొక్క తలంపులు అసలు సరిపోవని. సో అలా ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు, యిర్మీయా 1వ అధ్యాయం 4-5 వచనాలు.
యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భములో నుండి బయలుపడక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడనే, మాటలాడుటకు నాకు శక్తి చాలదని నేననగా, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుననవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీయూ చెప్పవలెను.
ఎస్, హల్లెలూయా. ఈ వాక్యం ద్వారా నిజంగా ఎంతో మనం అందరం కూడా చాలా బలపడతాం. యిర్మీయా జీవితంలో కూడా ఇలానే అనుకుంటాం, నేను బాలునయ్యా, నేనేం చేస్తా, ప్రవక్తలా నేనెలా అవుతా అని. కానీ దేవుడు నువ్వు చిన్నపిల్లవా, నువ్వు ఇంత ఏజ్ ఉందా నీకు అని చూడడు, నువ్వు ముసలోడువా లేకుంటే ఏవి చూడడు. కానీ దేవుని యొక్క పర్పస్ ప్లాన్ నీ జీవితంలో ఉంది అంటే మాత్రం నువ్వు నా వల్ల అవ్వదు అన్న దేవుడు నిన్ను శక్తినిచ్చి ముందుకి పంపిస్తాడు. సో యిర్మీయా జీవితంలో కూడా ఇంతే అన్నాడు కదా, నిన్ను రూపింపక ముందే, నీ గర్భమందు నేను రూపింపక ముందే నేను నిన్ను ఎరిగి తిని. ఎందుకంటే మన తల్లి గర్భంలో ఉన్నప్పుడే మన బేబీ ఫామ్ అవుతుంది కదా, అప్పుడే దేవుడు each and every one of us మన కోసం అందరి కోసం ఒక ప్లాన్ని ఉంచాడు కదా. ఎంతో ఇప్పుడు మన జీవితాలంతట్లో కూడా దేవుడు ఒక ప్రణాళికను ఉంచాడు. కాబట్టి నువ్వు ఎట్లున్నా, నువ్వు పొట్టిగున్నా, పొడుగున్నా, కొంచెం నల్లగున్నా, కొంచెం తెల్లగున్నా, ఎలా ఉన్నా కూడా దేవుడు నిన్ను వాడుకుంటున్నాడంటే మాత్రం పక్కా యేసయ్య నిన్ను బ్లెస్ చేస్తాడు. కాబట్టి దేవుడు ఇక్కడ యిర్మీయా జీవితంలో కూడా ఇలా ఆయన, నేను బాలునయ్యా, నా వల్ల ఏమవుతుంది ఇది అని. కానీ దేవుడు ఎంత బ్లెస్ చేశాడంటే ఆయన ఒక ప్రవక్తగా ఆయనను నియమించాడు. సో బాలుడని నేను, ఇంకా నేను బాలుడనే, నేను ఇంకా నా వల్ల అవ్వదు, నాకు అంత స్ట్రెంత్ లేదు, నాకు వాక్యం చెప్పే అంత లేదు అని. నేను నెవర్ ఎక్స్పెక్టెడ్ that నేను ఇట్లుండి అందరితో మాట్లాడతాను అని. నాకు స్టేజ్ పైకి వచ్చగానే కొంచెం తడబడడం అట్లా అయిపోతుంది అనమాట. కానీ నేను ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. అందుకే అనుకుంటా నేను ఎప్పుడు ఆయన తలంపులు మన తలంపుల వంటివి కావు అని. కాబట్టి దేవుడు కూడా నేను ఇంకా ఇంతనే, దేవుడు నిన్ను వాడుకుంటున్నాడు అనుకో, దేవుడు నిన్ను వర్షిప్ లీడర్గా చేయాలనుకుంటున్నాడు, దేవుడు నిన్ను ప్రవక్తగా చేయాలనుకుంటున్నాడు, దేవుని సేవకుడుగా, సువార్తకునిగా ఆయన దేశాలకు పంపి నిన్ను వాడుకోవాలనుకుంటున్నాడేమో. కాబట్టి ఇదే దినం అనుకూల సమయం కాబట్టి మనం ప్రార్థన చేసుకోండి ప్రతి ఒక్కరు. Because God's plan always greater than our expectations. మనం ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా హైగానే ఉంటాయి దేవుని యొక్క ప్లాన్స్ మన జీవితాలలో. కాబట్టి ఈ యిర్మీయా కూడా నేను చిన్నవాడను, నాకేమవుతుంది, నాకేం చేత కాదు అని అనుకున్నాడు. కానీ లాస్ట్కి ఏమయ్యాడు? ప్రవక్త అయ్యాడు, పెద్ద ప్రవక్తగా మారాడు. ఎంతో మందికి జరగబోయే సంగతులను బయలుపరిచాడు, ఎన్నో థింగ్స్ ఆయన ఆపగలిగాడు, ఎంతోమందికి బ్లెస్సింగ్గా ఉన్నాడు, ఎన్నో ఫ్యామిలీస్ని కట్టబడడానికి దేవుడు సహాయం చేశాడు. కొన్ని కొన్నిసార్లు అనుకుంటా ఉంటా, వాళ్ళిద్దరు ఎవరైనా గొడవ పడతా ఉన్నారు అనుకోండి, మేము వెళ్ళి నా వల్ల అవ్వదు, నేను మాట్లాడలేను అట్లా ఇట్లా అంటే అవ్వదు కదా. కొన్ని కొన్నిసార్లు దేవుని ప్రేమను మనల్ని అక్కడ ఇక్కడ చెప్పాలి. సో that అప్పుడు ఏమవుతుందంటే నువ్వు ఒక కుటుంబాన్ని కట్టినవాడుగా మార్చబడతావు. సో అలా దేవుని యొక్క తలంపులు మన తలంపులకు అసలు బ్యాలెన్స్ కూడా అవ్వవు కదా. సో అలాంటి దేవుడు అలాగా బ్లెస్ చేస్తే ఈ ప్రవక్త యిర్మీయా అన్న ప్రవక్త, he become a weeping prophet. ఎప్పుడు ఏడుస్తూనే ఉంటాడు అనమాట, ఎప్పుడు ఎప్పుడు వాళ్ళ కోసం వీళ్ళ కోసం ఏడుస్తూనే ఉంటాడు అనమాట. అలా పవర్ఫుల్గా దేవుడు ఈయనను ఒక వీపింగ్ ప్రాఫిట్గా మార్చాడు. సో ఈయన కూడా చిన్నప్పటి నుండే దేవుడు ఆయనకు బయలుపరుస్తూ ముందు జరగబోయే వాటి సంగతులు అందరినీ తెలియజేసేవాడు అనమాట. ఈ యిర్మీయా నేను ఇంకా చిన్నవాడిని అని అనుకొని దేవుని మాటకి లోబడకపోతే దేవుడు ఏం చేస్తాడో తెలుసు కదా మనల్ని. సో నువ్వు ఎక్కడున్నా మళ్ళీ దేవుడు మనకు ఇక్కడికే తీసుకొని వస్తాడు. కాబట్టి ఈ ఇర్మియా కూడా ఇలా ఈ వీపింగ్ ప్రాఫిట్ అవ్వడానికి దేవుడు బాలు నుండే he become a prophet to many, weeping ప్రాఫిట్లా ఈయన అయ్యాడు. ఈ బైబిల్లో ఉన్నారంటే ఈయన వీళ్ళేమి పెద్ద లగ్జరీ ఫ్యామిలీస్ నుంచి లేకుంటే ఏదో రిచ్ ఫ్యామిలీస్ నుంచి రాలేదు కదా. జస్ట్ వీళ్ళు ఒక చిన్నప్పటి నుండి దేవుణ్ణి తెలుసుకొని అండ్ దేవుడు వీళ్ళ పైన ఉన్న ప్రణాళికలను బైబిల్లో వచ్చేలా చేశారు కదా. కాబట్టి జస్ట్ ట్రస్ట్ the process. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు ఎందుకు నా లైఫ్లో ఇంత లేట్గా అవుతున్నా, ఎందుకు నా లైఫ్లో నేను అడిగిన వెంటనే నాకు ఇవ్వట్లేదు, లేకుంటే నేను అడిగిన వెంటనే ఎందుకు నా జీవితంలో ఇంకా జరగట్లేదు అని కొన్ని కొన్నిసార్లు మనం అనుకుంటాం. కానీ దేవుడు ఆయన ఒక సమయంలో ప్రతి ఒక్కటి జరుగుతుంది. ఎందుకంటే నీ లైఫ్లో దేవుడు ఏదైతే ఉద్దేశాన్ని ఉంచాడో, ఏదైతే ప్రణాళిక నీ లైఫ్లో ఉందో, దేవుడు యేసయ్య మన కోసం అవంతా కూడా చేస్తాడు. కాబట్టి ఈ దావీదు కూడా చిన్న రాజుగా తయారు చేయబడ్డాడు, ఎస్తేరు రాణిగా తయారైంది, అండ్ ఈ ఇర్మియా ప్రాఫిట్ ప్రవక్తగా మార్చబడ్డాడు. వీళ్ళందరూ ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఇదైతాం పెద్దగా అయ్యాక, అదైతాం పెద్దగా అయ్యాక అని కదా. దేవుని యొక్క ప్రణాళిక వాళ్ళ జీవితంలో ఉంది, దేవుని యొక్క ప్లాన్స్ వాళ్ళ జీవితంలో ఉన్నాయి. కాబట్టి దేవుడు వాళ్ళని చాలా బ్లెస్ చేశాడు. ఎప్పుడైనా మనం ఒకటైతే నమ్మాలి, ఏంటంటే మనం పడుకొని లేచినాం అంటే when we wakes up, so అప్పుడు దేవుడు కొన్ని కొన్నిసార్లు నిద్రలోనే చాలామంది చనిపోతూ ఉంటారు. కానీ దేవుడు మనకు ఒక న్యూ డేని ఇచ్చాడంటే దేవుడికి ఏదో ఒక ప్లాన్ మన పైన ఉంది. Something is there, some God's plan is there in your life. అందుకే మనం న్యూ డే, న్యూ డే మనకు దేవుడు మనకు దయచేస్తున్నాడు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మొన్న ఎయిర్ ఇండియాలో ఒక క్రాష్ అయింది కదా, ఫ్లైట్ క్రాష్. సో దాంట్లో చాలామంది చనిపోయారు. They did not expect, కానీ వాళ్ళ లైఫ్ అక్కడికి ఎండ్ అయిపోయింది. Because God he did not give them second chance. కానీ మన లైఫ్లో ఎన్నోసార్లు ఏమంటారు, ఎన్నోసార్లు కొన్ని కొన్నిసార్లు ఇంకా నా లైఫ్ అయిపోయింది అనుకుంటా ఉంటాం. కొన్ని కొన్నిసార్లు పెద్ద పెద్ద యాక్సిడెంట్స్ నుంచి మనకి యేసయ్య మనకు సెకండ్ ఛాన్స్ని ఇస్తూ మనకి ఇంకొక ఛాన్స్, ఇంకొక ఛాన్స్. ఎందుకంటే ఆయన యొక్క ప్రణాళికను కంప్లీట్ చేసుకోవాలి. నువ్వు ఎంతోమందికి సేవ చేసేవాళ్ళలా ఉండాలి అనుకుంటున్నాడు. అండ్ నువ్వు ఎంతోమందికి ప్రవచనాలు చెప్పే బిడ్డగా నిన్ను మార్చాలనుకుంటున్నాడు. ఎంతోమందికి నువ్వు ఆదరణకరంగా ఉండడానికి దేవుడు ఇంకా నిన్ను పెట్టాడు. కాబట్టి మనమైతే టైం వేస్ట్ చేయకుండా ఎప్పుడు ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన మార్గంలో మనం నడుచుకునే వారిలాగా ఉండాలి. ఇంకా నలుగురు ఉన్నారనమాట. వీళ్ళంతా ఫ్రెండ్స్, షడ్రక్, మేషక్, అబేద్నెగోల్ ఇంకా డానియల్. తెలుసు కదా వీళ్ళంతా ఎవరో, షడ్రక్, మేషక్, అబేద్నెగోల్ ఇంకా డానియల్. వీళ్ళు ఎలా బ్లెస్ అయ్యారంటే వీళ్ళు ఒక ఆర్డినరీ పీపుల్. ఆ బబులోన్ దేశంలో చాలా ఆర్డినరీ పీపుల్ కదా. ఈ ఆర్డినరీ పీపుల్ ఏమైందంటే వీళ్ళు మీకందరికీ చిన్నప్పటి నుంచి వింటానే ఉంటారు, అగ్నిగుండంలో వెళ్తారు ఇదంతా కదా. దానియేలేమో సింహపు బోనులో ఉంటాడు, కానీ ఒక్క లయన్ వచ్చి ఏమీ చేయదు. ఎప్పుడైతే నీ జీవితంలో దేవుడు నీ పట్ల ఒక ప్రణాళిక కలిగి ఉంటే మాత్రం ఏ ఎనిమి, ఏ సాతాను కూడా నీ దగ్గరికి కాదు కదా, నీ సరౌండింగ్కి కూడా రాడు. ఎందుకంటే దేవుడు నిన్ను అంతా ప్రొటెక్ట్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన యొక్క సేవ చేయాలని, ఆయన నిన్ను ఎన్నో ప్రమాదాల నుంచి, ఎన్నో కార్యాల నుంచి నీ ముందు లైన్ వరకు వచ్చి ఉంటుందేమో కానీ నీ దగ్గరికి రాదు. ఎన్నోసార్లు మన కొన్ని కొన్నిసార్లు ఎట్లయితుందంటే యాక్సిడెంట్స్, మన ముందే కొంతమంది చనిపోతూ ఉంటారు, కానీ దేవుడు మనల్ని ఆయన ఒక రెక్కల క్రింద మనల్ని భద్రపరుచుకుంటూ ఉంటాడు. కాబట్టి ఈ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా దేవుడు వీళ్ళని ఎంత బ్లెస్ చేశాడంటే, వీళ్ళు చాలా ఆర్డినరీ పీపుల్, మనం ఎలా ఈ ప్రొద్దుటూరులో ఉంటామో అలా వాళ్ళు కూడా ఉండేటోళ్ళు అనమాట ఆ దేశంలో. కానీ దానియేలును ఆ దేశానికే ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. అండ్ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు వీళ్ళంతా మినిస్టర్స్ అయ్యారనమాట. ఈయన ఒక మినిస్టర్, ఆయన ఒక మినిస్టర్ అలా. కాబట్టి గాడ్స్ ప్లాన్, నువ్వు ఇక్కడ ఉన్నావు, ఇక్కడ ఏదో చేయాలనుకుంటున్నావు, కానీ దేవుడు నేను ఇంకొక పొజిషన్లో, దేవుడు నేను మినిస్టర్గా ఉంచబోవచ్చు, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ ఏదైనా కూడా. కాబట్టి జస్ట్ ప్రే గాడ్. ఎందుకంటే మనము మన కోసమే కాకుండా మన సాటి యవ్వనస్తుల కోసం కూడా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే అయ్యా మా జీవితాలలో నీ ఉద్దేశాన్ని పరిపూర్ణంగా జరిగించుకోండి, నా ఫ్రెండ్ జీవితాల్లో కూడా ఇలా దారి తప్పి వెళ్తున్నాడు అయ్యా, ఆ అడిక్షన్ అని ఈ అడిక్షన్ అని, కానీ యేసయ్యా ఇటు రావడానికి నీ యొక్క ప్రణాళిక ప్రకారం నీ లైఫ్లో నువ్వు ఎలా అనుకుంటున్నావో అలా ప్లాన్ జరగడానికి సహాయం చేయండి అని మన కోసమే కాదు, దేవుడు మనల్ని మన ఇతరులను కూడా మన ప్రేమించమని చెప్పాడు కదా. సో అలా ఈ షడ్రక్, మేషక్, అబేద్నెగోలు కూడా ఎలా అంటే వాళ్ళు they are very ordinary people in that country, కానీ దేవుడు వాళ్ళని ఒక పెద్ద హానరబుల్ పొజిషన్స్ని ఇచ్చాడు. మినిస్టర్, ప్రైమ్ మినిస్టర్స్ లాగా దేవుడు వాళ్ళని బ్లెస్ చేశాడు. సో ఇక్కడ మనం ఇంతమందిని చూస్తున్నాం, లైవ్ ఎగ్జాంపుల్స్ అందరూ, that Daniel, David, Shadrach, Meshach, Abednego ఇంకా ఎస్తేర్ కదా. వీళ్ళంతా చాలా చిన్న, వాళ్ళేమి భయపడితే ఏదో రాజులు రాణిలు కాదు, కానీ దేవుడు వాళ్ళని ఆ పొజిషన్ నుంచి దేవుడు వాళ్ళ లైఫ్ని టర్న్ ఓవర్ చేశాడు. When God has a plan for you, దేవుడికి మీ మీద ఒక ప్లాన్ ఉంది. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు ఒక ప్రణాళికను కలిగి ఉంటాడు కదా. నువ్వు ఒక డాక్టర్ అవ్వాలని, నువ్వు డాక్టర్ అయ్యి ఎంతోమందికి సేవ చేయడానికి, నువ్వు ఇంజనీర్ అయ్యి ఎంతోమందిని ఎన్నో మందిరాలను కట్టడానికి, లేకుంటే ఎన్నో రీతిగా God has helping us. So కాబట్టి if God has a plan in your life, so దాన్ని మనం ఫాలో అవ్వాలి. ఆయననే లీడ్ చేస్తాడు మిమ్మల్ని, ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి అని. మేబీ దైవ సేవకుల వల్ల మీరు లీడ్ అవ్వచ్చు, వారి ద్వారా దేవుడు మాట్లాడిపియొచ్చు. లేకుంటే మీరు ఎక్కడైనా బయట వెళ్తున్నప్పుడు ఆత్మీయులు ఏదైనా చెప్పినప్పుడు కూడా ఇలా అవుతావు, వర్షిప్ లీడర్ అవుతావు, లేకుంటే నువ్వు ఇదవుతావు అదవుతావు అని చాలా అనుకుంటూ ఉండొచ్చు. కానీ కొంతమంది ఎలా వెళ్ళిపోతారంటే చెడ్డ మార్గాలలోకి వెళ్ళిపోతూ ఉంటారు కదా. దేవుడు ఆలోచనలు వారి పట్ల ఉన్నాయి అని తెలిసినప్పటికీ కూడా కొన్ని కొన్నిసార్లు they choose a bad ways. కాబట్టి మనం దేవుడి మాటలు వింటున్నాం కాబట్టి ఈ యూత్ మీటింగ్కి వచ్చాం కాబట్టి దేవుడు మనకు ఒకటి రిమైండర్ని ఇస్తున్నాడు. ఏంటంటే అలా పోయే వారి కోసం మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. వారి కోసం మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే దేవుడు ఇప్పటికీ కూడా ఆయన యొక్క చేతులు చాచి మనల్ని పిలుస్తున్నాడు, నా సేవ చేయాలి. యేసయ్య మన కోసం ఎన్ని చేసినా మనం ఒక్కటి కూడా మనం రిటర్న్ చేయం. ఇప్పుడు ఒకవేళ అడిగితే ఎన్ని ఆత్మలను నువ్వు తెచ్చావు అని అడిగితే మన దగ్గర ఆన్సర్ ఉంటుందో ఉండదో కూడా మనకు తెలియదు కదా. సో అలా ఎంతోమంది ఆయన ఆలోచనలను అనుసరించి కూడా కొన్ని కొన్నిసార్లు బైబిల్ తెలుసు, ప్రార్థన చేసుకుంటారు, అయినా కూడా బ్యాడ్ వేస్ని చూస్ చేసుకుంటారు, చాలా చెడ్డ మార్గాల్ని చూస్ చేసుకుంటారు. కాబట్టి అట్లాంటి వారి కోసం దేవుడు ఇంకా చేతులు చాచున్నాడు. కాబట్టి అట్లాంటి వారి కోసం మనం అందరం ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి యేసయ్య వారిని నడిపించండి మీ మందిరంలోకి, యేసయ్య మీకు తెలుసయ్యా వారి జీవితాల పట్ల ఉన్న ప్రణాళిక, వారి జీవితం పట్ల ఉన్న ప్లాన్స్, పర్పస్ అన్నీ మీకు తెలుసు. సో అలా చెయ్యాలి అని మనం ప్రార్థన చేసుకోవాలి. సో ఇంకొకటి జస్ట్ మనం దేవుడు మనల్ని ఎంత బ్లెస్ చేశాడంటే మనం అనుకుంటాం ఏదో మనం ఇంకా ఆర్డినరీ, లేకుంటే ఇంకా మనం ఏదో అనుకుంటాం. కానీ ఇక్కడ యెషయా 62:4, ఒక్కసారి యెషయా 62:4 అధ్యాయం.
విడువబడిన దానవని నీవిక మీదట నీవనబడవు, పాడైనదని ఇకను నీ దేశమును గూర్చి చెప్పబడదు. హెప్సిబా అని నీకును బ్యూలా అని నీ భూమికిని పేరు పెట్టబడును. యెహోవా నిన్ను గూర్చి ఆనందించుచున్నాడు.
ఎస్, ఇక్కడ విడువబడ దాననని ఇక మీదట నీవు అనుకోవద్దు. నువ్వు ఎప్పుడు కొన్ని కొన్నిసార్లు అనుకుంటాం, ఎంతమంది మన చుట్టూ ఉన్నా కూడా ఇంకా నేను ఏదో, ఇంకా నా లైఫ్ అలోన్గా ఉంది, లోన్లీగా ఉంది అని చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా. మనం ఎప్పుడు కూడా కొన్ని కొన్నిసార్లు సైడ్ అయిపోతాం, సైడ్ చేసేస్తారు మనల్ని కొంతమంది. ఇట్లా ఒక గ్రూప్లో ఉంటే, గ్రూప్ ఆఫ్ ఫ్రెండ్స్లో లేకుంటే ఎవరైనా ఉన్నప్పుడు, ఓకే ఈ అమ్మాయి క్రిస్టియన్ అమ్మాయి మనం పక్కన పెట్టేసేయాలి, లేకుంటే వీళ్ళకి డబ్బులు లేదు పక్కన పెట్టేసేయాలని చాలాసార్లు అలా ఫీల్ అవుతూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నాడు, ఇక్కడ దేవుడు ఎవరితో మాట్లాడుతున్నాడో నాకు తెలీదు, కానీ ఎవరైతే ఇట్లా నేను విడవబడిన వాళ్ళను, నన్ను అందరూ ఇలా సైడ్కి తోసేస్తారు, నేను ఒక్కటి ఏదో అయిపోతున్నా, అందరూ ఒకటి అవుతున్నారు కానీ నేను ఒక్కదాన్ని ఒకటి అవుతున్నాను ఎవరైతే అనుకుంటున్నారో, దేవుడు ఇక మీదట నువ్వు అలా అనుకోవాల్సిన అవసరం లేదు అన్న. ఇక్కడ హెప్సీబా అన్న నీకును బ్యూలా అన్న నీ భూమికి పేరు పెట్టుదును. అంటే ఇక్కడ హెప్సీబా అన్నది ఒక ఫుట్ నోట్లో ఒకటి ఉంటుంది, ఇష్టురాలు. సో దేవుడు మనం అంటే దేవుడికి ఎంత ఇష్టం. సో అందరి గురించి మీరు పక్కన పెట్టేయండి, దేవునికి మనం ఇష్టమైన వారం కదా. మనల్ని ఆయన స్వారూప్యంలో చేసుకొని ఆయన సేమ్ ఎలా ఉన్నాడో మనల్ని కూడా అలా చేశాడు. కాబట్టి యేసయ్య మనల్ని చూసి హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటాడు దట్ అందరూ వెల్వేసి ఉన్నారు, అందరూ దేవుడు ఈ మాట ద్వారా మిమ్మల్ని అందరినీ బలపరుస్తున్నారు. ఎందుకంటే హెప్సిబా అన్న దానికి ఏముంటుంది, ఇష్టురాలు. అండ్ ఇక్కడ బ్యూలా అన్న నీ భూమికి పేరు పెట్టుదును అంటే నీకు ఒక హింట్ ఉంటుంది కదా. ఎప్పుడు దైవ సేవకులు కొన్నిసార్లు హెచ్చరిస్తూ ఉంటారు మనల్ని, అటు వెళ్ళకండి ఇటు వెళ్ళకండి అని. ఎందుకు? ఆ దేవుడు మీ పట్ల దేవునికి ఒక ప్రణాళిక ఉంది కాబట్టి మీరు ఆ వేలో వెళ్తే మీరు బ్యాడ్ అయిపోతారు, మీరు చెడ్డగా అయిపోతారు అన్న దాన్ని బట్టి ఎన్నోసార్లు దేవుడు మనల్ని ఎప్పుడు మనల్ని హెచ్చరిస్తూ ఉంటాడు. కాబట్టి గాడ్ ప్లాన్స్ మన తలంపులు ఆయన తలంపుల వంటివి కావు. కాబట్టి ఎప్పుడు కూడా మనం ఇది నేను ఇది అని కాదు, every time think bigger, dream bigger, so that దేవుడు ప్రతి ఒక్క విషయంలో నీకు ఇస్తాడు. ఎప్పుడు ఓకే వాళ్ళందరూ అది చేస్తూ ఉంటారు, దట్ అందరూ ఇంజనీరింగ్ చేస్తూ ఉంటారు, లేకుంటే అందరూ ఎంబీబీఎస్ చేస్తారు, అదే ఉంటుంది. Do something different because he has a plans in your life. కాబట్టి God will bless you abundantly. This is what I'm telling. ఎందుకంటే దేవుడు ప్రతిరోజు మిమ్మల్ని లేపుతున్నాడు అంటే, ప్రతి న్యూ డేని మీకు ఇస్తున్నాడు అంటే God has a plan in your life. So అవంతా మనం తెలుసుకొని దేవుడు యిర్మీయాను పెద్ద ప్రవక్తగా మార్చాడు, మనల్ని మార్చలేడా? మారుస్తాడు. దావీదుని గొర్రెల కాపరి, ఆయన మనకన్నా ఇంత పొజిషన్ ఉందేమో ఇప్పుడు, కానీ దావీదు గొర్రెల కాపరి కదా, ఆయనను రాజుగా చేశాడు, మనల్ని చేయలేడా? మనం నమ్ముకున్న దేవుడు ఎంత మాత్రం మనల్ని సిగ్గుపరచని అని దేవుడు. ఎస్తేరు ఆర్ఫన్, మనకన్నా తల్లిదండ్రులు ఉన్నారు కానీ ఆమెకెవ్వరూ లేరు, కానీ ఆమె రాణిలా అయింది. మనల్ని దేవుడు చేయలేడా? అందరు అనుకుంటా ఉంటారేమో, ఓకే ఇంతే ఉంది, ఇన్నే జాబ్స్ ఉన్నాయి, ఇంతే ఉంది, ఇంతమంది రాశారు, నాకు వస్తుందో రాదో అని కదా. ఎప్పుడు ఎందుకు ఇక్కడనే దేవుడు మనకు ఒకటి గుర్తు చేశాడు, భయపడకుడి, ఎందుకంటే ఆయన ఒక కుడి చెయ్యి పట్టుకొని నడిపిస్తాడు. ఆయన ప్రతి మార్గంలో మనల్ని లీడ్ చేస్తూ మనల్ని ముందుకు తీసుకెళ్తే దేవుడు. సో ఇప్పుడు ఎవ్రీ టైం మనం అనుకుంటూ ఉంటాం, ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోల్ ఇంకా దానియేలు కూడా వీళ్ళు ఏమనుకుంటా ఉంటారు, మేము ఒక ఆర్డినరీ పీపుల్, ఆ పనులు ఈ పనులు చేసుకొని ఉంటాం. కానీ దేవుడు వాళ్ళని మినిస్టర్స్లా చేశాడు, దానియేలును ప్రైమ్ మినిస్టర్లా చేశాడు, ప్రధానమంత్రిలా చేశాడు. కాబట్టి దేవుడు వాళ్ళని చేసిన దేవుడు, వాళ్ళు సేవించే దేవుడు ఒకటే, మనం సేవించే దేవుడు ఒకటే. సో if వాళ్ళకి అవుతుంది అన్నప్పుడు మనకు కూడా అవుతుంది కదా. సో అంతే, just trust, keep trust on him. So ఎందుకంటే always Jesus is going to be with us, ఎప్పుడు ప్రతిసారి మనల్ని చేయి విడవకుండా. ఎందుకంటే దేవుడు ఎన్నోసార్లు మీకు మీరు చెడ్డదారులు వెళ్ళిన ఆ అడిక్షన్స్ అని ఈ అడిక్షన్స్లోకి వెళ్తున్న దేవుడు ప్రతిసారి హెచ్చరిస్తూ దైవ సేవకుల ద్వారా మిమ్మల్ని ఎందుకో బలపరుస్తున్నారు. అంటే దాని వెనుక ఒక దేవుని యొక్క ప్రణాళిక ఉంది. కాబట్టి మీరంతా ఇక్కడ కూర్చున్న ఎవ్వరు కూడా you are not an ordinary people, you are worshipping the most high God. మీరు వర్షిప్ చేసేది చాలా భూమి ఆకాశాలను సృష్టించే దేవుణ్ణి. కాబట్టి మేము ఇదే మాదంతే, క్రిస్టియానిటీ అంటే ఒకటి అనుకుంటారు. కానీ God is going to keep you in a good positions. So మీరందరూ కూడా ఒకరోజు సాక్ష్యం చెప్తారని నేను అనుకుంటున్నా, దాట్ దేవుడు నన్ను ఈ పొజిషన్లో ఉంచాడు, నేను ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాను అన్న పొజిషన్లో ఉంచాడు అనే సాక్ష్యం చెప్తారు. I'm praying for that. ఎప్పుడైనా ఒకటి గుర్తుంచుకోండి, దేవుడి పట్ల ఒక్కొక్కసారి మనం ఇది ప్రార్థన చేస్తాం, అది అవ్వకుండా ఇంకొకటి అవుతుంది. ఎందుకంటే నీకు దేవుడు ఎప్పుడైతే కొన్ని కొన్ని వాటిలను కొన్ని మన జీవితాలలో నుంచి తప్పిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఆయన మనకు సమాధానాన్ని ఇవ్వడానికి. ఎందుకంటే ఆయన యొక్క ఆలోచనలు, ఆయన యొక్క ఉపదేశాలు ఎప్పుడు కూడా సమాధానకరమైనవే కానీ మనల్ని హాని చేయనియవు. సో ఈ నలుగురు ద్వారా మీరు ఎగ్జాంపుల్స్గా తీసుకొని వాళ్ళని చేసిన దేవుడు మనల్ని కూడా ఉన్నతమైన పొజిషన్స్లో పెట్టే దేవుడు. కాబట్టి దేవుడు ఎప్పుడైనా నమ్మదగిన వాడు మాత్రమే. కాబట్టి మీరు మనస్ఫూర్తిగా అన్నీ వదిలేసి యేసయ్య, ఇప్పటి వరకు కూడా ఎన్నోసార్లు మనం అందరి దగ్గర నుంచి దూరం అయిపోయి ఉంటాం, సన్నిధి నుంచి దూరం అయిపోయి ఉంటాం, పాస్టర్, దైవ సేవకులు, దైవ సేవకురాల దగ్గర నుంచి దూరం అయిపోయి ఉంటాం, దేవుని దగ్గర నుంచి కంప్లీట్గా దూరం అయిపోయి ఉంటాం. కానీ దేవుడు మళ్ళీ మిమ్మల్ని లాక్కొని ఇక్కడికి వచ్చాడు అంటే పక్కా God has a purpose in your life. దేవుడికి ఒక ప్లాన్, ఒక పర్పస్ ఉంది మీ జీవితం పట్ల. కాబట్టి don't waste it, utilize it properly. ఎందుకంటే అందరూ ఒక్కసారి మోకరించి ప్రార్థన చేసుకోండి, యేసయ్యా మా జీవితాలలో మేము కూడా ఎన్నోసార్లు మీ దగ్గర నుంచి దూరంగా పారిపోయామయ్యా, యేసయ్యా మీ నుంచి ఎన్నోసార్లు మేము దూరంగా పారిపోయాము, అయినప్పటికీ మీ యొక్క అమూల్యమైన కృపను మాకు అనుగ్రహించి యేసయ్యా మమ్మల్ని మీ దగ్గరికి, యేసయ్యా మీ దగ్గరికి వచ్చేలాగా చేసి తండ్రి, మమ్మల్ని తండ్రి మీ యొక్క పర్పస్ని, మీ యొక్క ప్లాన్ని మా జీవితాలలో జరిగిస్తున్న విధానమును బట్టి మీకే వందనాలయ్యా యేసయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. పరిశుద్ధాత్మదేవా మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం అయ్యా. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బిడ్డ, యవనస్తులు, యవనస్తురాల గురించి మేము ప్రార్థన చేస్తున్నాం అయ్యా.
యేసయ్య, మీ నుంచి ఎంత దూరం వారు వెళ్ళినా తండ్రి యేసయ్య, మీ యందు భయభక్తులు కలిగి మీ మందిరాన్ని ఇష్టంపూర్వకంగా యూత్ మీటింగ్ అటెండ్ అయ్యారు. వారికి ఉన్న అవసరతలను, అక్కర్లను అన్నింటినీ తీర్చండి. వారిని బ్లెస్ దెమ్ అబండెంట్లీ. యేసయ్య, కావాల్సిన దీవెనలు, ఆశీర్వాదాలతో వారిని నింపండి అయ్యా. మా జీవితంలో మీ యొక్క ప్రణాళికను, మీ యొక్క పర్పస్ని, మీ యొక్క ప్లాన్స్ని 100% జరిగించమని ప్రార్థిస్తున్నామయ్యా. యేసయ్యా, మేము మిమ్మల్ని సేవించేవారిని, ఎంత మాత్రం మమ్మల్ని సిగ్గుపరిచేవారిగా ఉంచానన్నావు అయ్యా. తల ఎత్తేవారిగా కానీ తల దించుకునేవారిగా ఉంచనన్నావు, అప్పిచ్చేవారిగా కానీ అప్పు తీసుకునేవారిగా ఉంచనన్నావు అయ్యా. మీ యొక్క ప్లాన్, పర్పస్ ఈ బైబిల్లో ఉన్న ప్రతి ఒక్కరి జీవితాలలో ఎలా అయిందో దానికంటే మించింది మాకు దయచేసినందుకు వందనాలు అయ్యా. మేము ఊహించినది కంటే అత్యధికంగా చేసే దేవుడు, మేము ఆలోచించి అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా మమ్మల్ని దీవించే దేవుడవయ్యా. అయ్యా, మీ యొక్క ప్లాన్స్ మా జీవితాలలో 100% జరిగించండి అయ్యా. యిర్మీయా ఎలా అన్నాడు, నేను బాలునాడయ్యా, నా వల్ల అవ్వదు అని. మేము అలా కాకుండా మాకున్న ఈ ఏజ్ని, లేకుంటే మాకున్న ఈ యంగ్ ఏజ్ని మీ కాడిని మోసే బిడ్డలుగా ప్రతి ఒక్కరిని తయారు చేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏసయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఏసయ్య తండ్రి, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నామయ్యా. ఈ యవనస్తులు అక్కడికి ఎంతమంది అయితే వస్తున్నారో, లైవ్లో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డల్ని తండ్రి మీరే బ్లెస్ చేయమని ప్రార్థిస్తున్నాం. కావాల్సిన అవసరతను, అక్కర్లను యేసుక్రీస్తు నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏసయ్య తండ్రి, మీకే రక్షణ లేని వారికి రక్షణను దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏసయ్య, మేము ఎంతోమంది తండ్రి మీ ఆలోచనలు అనుసరించకుండా తండ్రి చెడ్డ మార్గాలలో వెళ్తున్న వారి కోసం మీరు చేతులు చాచుంచారయ్యా. ఏసయ్య తండ్రి, మేము ఆ టైంని యూటిలైజ్ చేసుకోవడానికి కృప చూపించండి. మిమ్మల్ని నుంచి దూరంగా ఇక ఎప్పుడు వెళ్లకుండా ఆ అడిక్షన్స్ అని ఏవైతే సాతాను పెడుతున్నాడో వేర్లతో సహా తీసివేయమని ప్రార్థిస్తున్నాం. మా జీవితంలో ఏదైతే బ్యాడ్ థింగ్స్ ఉన్నాయో వేర్లతో సహా తీసివేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏసయ్యా, మీకే వందనాలు. ఇంతవరకు తండ్రి మీరు మాకు ముందుండి నడిపించి వాక్యం అంతట్లో మీరు కృపను అనుగ్రహించారు. ఏసయ్య తండ్రి, ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడినందుకు వందనాలు. విని వదిలేసే వారిగా కాకుండా విని భద్రపరుచుకొని దాన్ని పాటించే బిడ్డలుగా అందరినీ మార్చమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏసయ్యా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. మీకే వందనాలు అయ్యా. యవనస్తులను తండ్రి మీరు బలంగా మీ పరిచర్యలో వాడుకోమని ప్రార్థిస్తున్నామయ్యా. ఏసయ్య తండ్రి, ఇది మాది కాదు అనుకోకుండా తండ్రి మీ యొక్క పరిచర్య చేస్తున్నారు అన్న దాంతో తండ్రి ప్రతి ఒక్కరు చేయడానికి కూడా కృప చూపించమని ప్రార్థిస్తున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవా, మీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే దయా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.